భగినీ హస్త భోజనం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో విశేషమైన ఈ భగినీ హస్త భోజనం అంటే కార్తీకే మాసీ శుక్లాయాం ద్వితీయాం మునీశ్వర కర్తవ్యంతి విధానేన సర్వమృత్యు నివారణం. కార్తీక శుద్ధ విదియ నాడు సర్వమృత్యు నివారకమగుటకు భగినీ హస్త భోజనం చెప్పబడింది. సోదరీ సోదరుల ఆయుర్వృద్ధి కొరకే ఇది చెప్పబడింది. పూర్వం యమున సోదరుడు యముణ్ణి అర్చించి తన ఇంట భోజనంతో తృప్తిపరిచినది. దీనికి తృప్తి చెందిన యమునిచే ఈనాడు నరకమున పడిన వారు విడిచిపెట్టబడతారు. యమ ద్వితీయ అనబడే ఈ రోజున ఈ విధంగా భగినీ హస్త భోజనం చేస్తే అపమృత్యు నివారణ జరుగుతుంది అని. కాబట్టి సోదరి ఇళ్లల్లో సోదరులు వెళ్ళి భోజనం చేసి చక్కగా ఆశీర్వచనాలు అందిస్తారని చెప్తారు. ఈ విధంగా యమున యముణ్ణి అర్చించిన రీతిగా సోదరి సోదరులు ఇరువురు కూడా ఆప్యాయత అనురాగాలతో దీపదానాలు చేసుకోవాలి.